Friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈరోజు శరీరంలో పేరుకుపోయిన కొవ్వును కరిగించే అద్భుతమైన పానీయం గురించి తెలుసుకుందాం. అది ఎలా తయారు చేయాలో, కావాల్సిన పదార్థాలేంటో అన్ని వివరాలు తెలుసుకుందాం. మెంతులను మనం ప్రతిరోజు వంటల్లో వేస్తూ ఉంటాం. ప్రతి ఇంటిలోనూ పోపు గింజల్లో మెంతులను వాడుతూ ఉంటారు. మెంతులను ఎక్కువగా పచ్చళ్ళు, పులుసు కూరల్లో వేస్తూ ఉంటారు. మెంతులను వేయటం వలన వంటలకు మంచి రుచి, వాసన రావడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. మెంతుల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ముఖ్యంగా అధిక బరువు సమస్య ఉన్నవారికి దివ్య ఔషధమని చెప్పవచ్చు. మారుతున్న బిజీ జీవన శైలి, ఆహారపు అలవాట్లు, సరైన వ్యాయామం లేకపోవటం వంటి కారణాలతో శరీరంలో అధికంగా కొవ్వు పేరుకుపోవడం జరుగుతుంది. ఈ కొవ్వు కారణంగా ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఈ సమస్యల నుంచి బయటపడటానికి మరియు శరీరంలో పేరుకుపోయిన కొవ్వును తొలగించుకోవడానికి ఈరోజు మెంతులను ఉపయోగించి ఒక అద్భుతమైన పానీయాన్ని తయారు చేసుకుందాం. మెంతులలో ఫైబర్ అధికంగా ఉండటం వలన జీర్ణక్రియను వేగవంతం చేసి తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యేలా ప్రోత్సహిస్తుంది. మలబద్ధకం సమస్యను తగ్గిస్తుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. రక్తంలో షుగర్ లెవెల్స్ పెరగకుండా కంట్రోల్ చేస్తుంది. అందువల్ల మధుమేహం ఉన్నవారికి కూడా మెంతులు అద్భుతంగా పనిచేస్తాయి. ఇప్పుడు శరీరంలో కొవ్వు తగ్గడానికి పానీయాన్ని ఎలా తయారు చేసుకోవాలో వివరంగా తెలుసుకుందాం. ఒక గిన్నెలో కప్పున్నర నీటిని తీసుకోవాలి. ఈ నీటిలో 2 స్పూన్ల మెంతులు వేయాలి. నీటిలో మెంతులను వేశాక పొయ్యి మీద పెట్టి సిమ్లో ఒక 5 నిమిషాల పాటు మరిగించాలి. బాగా మరిగించాలి. వాటర్ పసుపు రంగు వచ్చే వరకు మరిగించాలి. అప్పుడు మెంతుల్లో ఉన్న పోషకాలన్నీ నీటిలోకి దిగినట్టే. చూసారుగా ఫ్రెండ్స్, పసుపు రంగులోకి వాటర్ వచ్చేసింది, బాగా మరిగింది. ఇప్పుడు మనం ఒక గ్లాసులోకి స్ట్రైనర్ ద్వారా వడకట్టాలి. అంతే, పానీయం తయారైపోయింది. అయితే ఈ పానీయంను ఏ సమయంలో ఎలా వాడితే శరీరంలో పేరుకుపోయిన కొవ్వు తొలగిపోతుందో తెలుసుకుందాం. ఈ పానీయాన్ని ఉదయం పరగడుపున త్రాగాలి. ఈ పానీయం తాగిన గంట వరకు ఏమీ తినకూడదు. గంట తర్వాతే బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఒకవేళ ఉదయం త్రాగటం కుదరని వాళ్ళు రాత్రి పడుకునే ముందు త్రాగవచ్చు. ఈ పానీయాన్ని నెల రోజుల పాటు క్రమం తప్పకుండా త్రాగితే శరీరంలో జీవక్రియ రేటు పెరిగి తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది. ఈ పానీయాన్ని ఉదయం పరగడుపున లేదా రాత్రి పడుకునే ముందుగానే తీసుకోవచ్చు. రాత్రి సమయంలో త్రాగితే తీసుకున్న ఆహారం బాగా జీర్ణమవుతుంది. అదే ఉదయం పరగడుపున త్రాగితే తీసుకోబోయే ఆహారం బాగా జీర్ణం కావటానికి కావాల్సిన పరిస్థితులను కల్పిస్తుంది. మీ వీలును బట్టి ఉదయం లేదా రాత్రి ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఈ విధంగా నెల రోజుల పాటు ఈ పానీయాన్ని తీసుకుంటే శరీరంలో అధికంగా ఉన్న కొవ్వు అంతా కరిగిపోతుంది. దాంతో బరువు కూడా తగ్గుతారు. అయితే ఆస్తమాతో బాధపడేవారు, కిడ్నీ సమస్యలు ఉన్నవారు ఈ పానీయానికి దూరంగా ఉండాలి.
చూసారుగా ఫ్రెండ్స్, ఈ పానీయాన్ని మీరు కూడా తయారు చేసుకుని కొవ్వు సమస్య, అధిక బరువు సమస్య నుంచి బయటపడండి. అయితే ఇక మెంతుల్ని అధిక బరువు సమస్యకే కాకుండా ఇక ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఆ ప్రయోజనాల గురించి కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మెంతులను వాడటం వలన అధిక కొవ్వు తగ్గడమే కాకుండా ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ఒక గ్లాసు మజ్జిగలో ఒక స్పూన్ మెంతి పొడిని కలిపి త్రాగితే రక్తంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ పోతుంది, మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. దాంతో గుండె సమస్యలు రావు. మెంతులను పొడి చేసి అందులో కొంచెం నీటిని కలిపి పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఈ పేస్ట్ని గాయాలు, పుండ్లు అయిన చోట రాస్తే గాయాలు తొందరగా నయమవుతాయి. అలాగే మెంతులను పొడిగా చేసి అందులో నీళ్లు కలిపి పేస్టును తలకు పట్టించి ఒక అరగంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తలస్నానం చేయాలి. ఈ విధంగా చేయటం వలన చుండ్రు సమస్య తొలగిపోవడమే కాక జుట్టు రాలడం ఆగి ఒత్తుగా మృదువుగా మారుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, మెంతులతో ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. ముఖ్యంగా బరువు అధికంగా ఉన్నవారు, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నవాళ్ళు ఈ పానీయాన్ని రెగ్యులర్గా త్రాగితే ఖచ్చితంగా మీరు బరువు తగ్గడమే కాకుండా కొలెస్ట్రాల్ కూడా తొలగిపోతుంది. మీరు కూడా ఈ పానీయాన్ని తయారు చేసుకుని రెగ్యులర్గా తాగండి. ఈ మెంతుల నీటిని త్రాగడం వలన అధిక కొవ్వు తగ్గడమే కాకుండా జీర్ణక్రియ రేటు కూడా బాగా పెరుగుతుంది. అయితే మీరు రాత్రి సమయంలోనే త్రాగవచ్చు, ఉదయం పరగడుపునైనా త్రాగవచ్చు. అయితే రాత్రి సమయం కన్నా పరగడుపున తాగితేనే అధిక బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఉదయం త్రాగటానికే ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ కొట్టండి.